ఆరు నగల్ని మార్చేసి దొంగతనం భాగీ మీద వెయ్యాలనుకుని అడ్డంగా దొరికిపోయిన చిత్ర షాక్లో మనోహరి. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఆరు నగలు కావాలి అని రిసెప్షన్లో ఆరు నగలు వేసుకుంటానని నాకు అర్హత లేదా అని చెప్పేసి అమర్ని అడుగుతుంది. బాగీ వద్దంటే బాగీకి ఇష్టం లేదని చెప్పేసి అమర్ ముందు మాట్లాడడంతో ముందు కోప్పడ్డ అమర్ అయితే బాగీ ఇక ఏమీ అనకపోవడంతో ఒప్పుకుంటాడు. దాంతో ఇక ఆ నగలు ఇవ్వమని, ఆ నగలు వేసుకునే అర్హత నా భార్యకే ఉందని చెప్పేసి అమర్ తమ్ముడు కూడా అనడంతో ఇంకా బాగీ ఏం మాట్లాడకుండా మౌనంగా వెళ్ళిపోతుంది. మనం అనుకున్నది జరిగింది, ఇక ఆ నగలు మన చేతికి వచ్చాయి. ఆ తర్వాత మనం అనుకున్నట్టుగా ఆ నగల్ని మార్చాలి అని చెప్పేసి మనోహరి అలాగే చిత్ర ఇద్దరు కూడా ఆలోచించుకుంటూ ఉంటారు. ఇక నీ రిసెప్షన్లో ఏం జరుగుతుందో చూడు, ఈ దెబ్బతో ఆ బాగీ బయటికి వెళ్ళిపోవాలని చెప్పేసి ఇద్దరు నిర్ణయించుకుంటారు. రిసెప్షన్లో అయితే నగలు వేసుకున్నట్టే వేసుకుని అదే రకం నగలు సేమ్ తెప్పిస్తారు. అలా తెప్పించి ఇక వాళ్ళ దగ్గర ఉన్న ఆరు నగల్ని మార్పించేసి అసలు ఆరు నగలు ఆనవాళ్ళు కూడా లేకుండా చేసేయాలని చెప్పేసి నిర్ణయించుకుని మార్చుకున్న తర్వాత ఇద్దరు ఆ నగల్ని పంచుకోవాలి. కానీ ఇప్పుడు ప్రస్తుతం అయితే గిల్టు నగలు బాగీ చేతికిచ్చి బాగీయే కావాలని ఈ నగల్ని మార్చేసిందని నిందను వేయాలని నిర్ణయించుకుని రిసెప్షన్ జరుగుతూ ఉన్న సమయంలోనే అక్కడికి సేఠ్జీని పిలిపిస్తారు. పిలిపించి ఆల్రెడీ వాళ్ళ మెడలో గిల్టు నగలైతే ఉంటాయి, చిత్ర మెడలో ఆ గిల్టు నగలు ఉంటాయి. ఇక ఈ నగలు సేఠ్జీకి ఇవ్వడానికి చిత్ర అయితే వెళుతుంది ఎవరికీ తెలియకుండా. ఇక్కడ మనోహరి చూస్తూ ఉంటుంది. ఈలోగా మనోహరికి ఫోన్ రావడంతో పక్కకి వెళ్ళిపోతుంది. సేఠ్జీకి నగలైతే ఇస్తూ ఉంటుంది. ఈలోగా చిత్ర అయితే చిత్ర అలా నగలు ఇస్తూ ఉన్న సమయంలోనే సేఠ్జీ ఇప్పుడు ఏం చేయమంటారు, ఈ నగలన్నీ కరిగించేయమంటారా అని చెప్పేసి సేఠ్జీ అయితే అడుగుతూ ఉంటాడు. అవును, ఈ నగలన్నీ కరిగించేయాలి, కానీ మేము చెప్తాం అంతవరకు ఏం చేయొద్దు అని చెప్పేసి చిత్ర ఆ నగల్ని అతనికైతే ఇస్తుంది. అటు ఇటు చూస్తూ గబగబా నగలు పట్టుకుని వెళ్ళిపోబోతూ ఉన్న సమయంలోనే రాథోడు పట్టుకుంటాడు. ఏంటి ఇక్కడ దాకా వచ్చి భోజనం చేయకుండా వెళ్ళిపోతున్నారేంటి అని చెప్పేసి రాథోడు పట్టుకుంటాడు. ఈలోగా తన చేతిలో ఉన్న నగలు కింద పడిపోతాయి. అలా పడిపోవడంతో ఒక్కసారే షాక్ అయిపోతాడు సేఠ్జీ అయితే. ఆ నగల్ని గబగబా ఇంకా రాథోడు తీసుకోవడం, అలాగే ఈలోగా రాథోడ్ ఆ నగలన్నీ పట్టుకుని చూస్తూ ఉన్న సమయంలోనే అమర్ అక్కడికి వస్తాడు. ఏమైంది రాథోడ్ అని చెప్పి అడుగుతుండగానే, చూడండి చూడండి సార్, ఈ నగలన్నీ అరుంధతి అమ్మవే కదా అని చెప్పేసి అంటూ ఉండగానే, అవును ఈ నగలన్నీ ఆరువే, ఈ నగలు ఇక్కడికి ఎందుకు వచ్చాయి, చిత్ర మెడలో ఉండాలి కదా, చిత్ర ఏది అని చెప్పి అంటూ ఉండగానే చిత్ర మెడలో సేమ్ నగలు కనిపిస్తాయి. ఇక ఇవన్నీ బంగారపు నగలు. ఇక సేఠ్జీ గబగబా అక్కడి నుంచి పారిపోతాడు. ఒక్కసారి చిత్ర దగ్గరకు వచ్చి నిలదీసేసరికి చిత్ర భయపడి ఇక కిందికి వంగుని దండం పెడుతూ నిజాన్ని బయట పెట్టేస్తుంది. నన్ను క్షమించండి బావగారు, నగలు మార్చేద్దామని నేనే కక్కుర్తి పని చేశాను అని చెప్పేసి ఇక దీని అంతటికీ కారణం మనోహరి నాకు ఇచ్చిన సలహాయే అని చెప్పేసి మనోహరి గురించి నిజాన్ని బయట పెట్టేస్తుంది. దెబ్బకి అమర్ షాక్ అయిపోయి ఉండిపోతాడు. మనోహరికి ఊహించని షాక్ ఎదురవుతుంది. మనోహరి అంటూ గట్టిగా పిలిచేసరికి నేనేం చేయలేదని చెప్పేసి చెప్పబోతూ ఉండగానే, లేదు బావగారు, కావాలనే ఆరు నగలు నన్ను తీసుకుని ఈ ఫంక్షన్లో వేసుకోమని నగలు మార్చేసి గిల్టు నగలు ఇక ఆ నగల ప్లేస్లో పెట్టి బాగీని దొంగలు చేయాలని చెప్పేసి ఇదంతా ప్లాన్ చేసింది మనోహరి అని చెప్పేసి నిజాన్ని చిత్ర అమర్కి భయపడి బయట పెట్టేయడంతో దెబ్బకు మనోహరికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఎదురైపోతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలానే జరగబోతుంది. మనోహరి నిజ స్వరూపం అమర్ తెలుసుకోవాలని చెప్పి మీరు కూడా కోరుకుంటున్నారు కదా, అయితే వీడియోని లైక్ చేసేయండి. నిండు నూరేళ్ల సావాసం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.